హా కోటి కోటి దండాలు కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ ఉద్యమ సూర్యుడా లక్ష్మణ్ బాపూజీ, స్వరాష్ట్ర సాధనకై తెగబడి కొట్లాడిన బాపూజీ, నాలుగు కోట్ల గుండెల్లో పులి జెండా బాపూజీ, రజాకార్లపై రణ నినాదమై జంగు సైరను దిననే తాజీ, యుద్ధ ట్యాంకుపై నిజాం రాజుపై బాంబులు విసిరిన పరశివాజీ. జోహార్.
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కర్పించిన సాహోజీ. జోహార్ జోహార్ బడుగు జనుల బంధువో మాస్టార్జీ, త్యాగాలకు పురుడోసినవో తెలంగాణ గాంధీ.
పంతొమ్మిది వందల పదిహేను ఆదిలాబాదులో పుట్టిన బిడ్డ,
ఆదిలాబాదుల పుట్టిన బిడ్డ,
అమ్మక్క పోషెట్టి దంపతుల కడుపున జన్మించిన పులి బిడ్డ,
కడుపున జన్మించిన పులి బిడ్డ.
స్వాతంత్ర.